శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు మే నెల ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని వివరాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వచ్చినట్లయితే మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూస్తే మీకు ఉన్నటువంటి పని ఒత్తిడిల నుండి మీరు బయటపడే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా ఆఫీసులో మీకు సహ ఉద్యోగుల యొక్క సహాయ సహకారం అనేది దొరుకుతుంది. డబ్బులను మీరైతే విచ్చలవిడిగా ఖర్చు చేస్తారు. డబ్బుల విషయంలో మీరు కాస్త జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనిపిస్తోంది. ఇక ధన ఆదాయం అనేది మీకు ఈ సమయంలో పెరగబోతూ ఉంది. ఇంట్లో కుటుంబ సభ్యులు, మీ సన్నిహితులు మిమ్మల్ని మెచ్చుకునే విధంగా మీరు అయితే ఇప్పుడు మారబోతూ ఉన్నారు. రేపటి రోజున ఈ మేషరాశి వ్యక్తులకు ప్రయాణాలు వాయిదా పడే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోయేటటువంటి సూచన ఉంది. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు పెండింగ్లో పడిన పనులను అయితే మీరు పూర్తి చేయడం కోసం ప్రయత్నం చేస్తారు, కానీ విఫలమయ్యే సూచన ఉంది. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు కెరియర్ పరంగా గొప్ప విజయాలను అయితే మీరు సాధిస్తారు. అలాగే మీకు మీ జీవితంలో కొన్ని అనుకూలమైన మార్పులు అనేవే చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మేషరాశి వారికి ఉద్యోగపరంగా అంత గొప్పగా ఏమీ లేదు. అలాగని నిరాశ చెందాల్సిన పని కూడా కనిపించటం లేదు. వ్యాపారులకు మీ వ్యాపారం అనేది మరింత వృద్ధి చెందబోతూ ఉంది. ఆదాయ మార్గాలు కూడా పెరిగే సూచన కనిపిస్తోంది. అలాగే మీ వ్యాపారం కూడా ముందుకు సాగుతుంది. వ్యాపారాలలో కొత్తగా పెట్టుబడులు పెట్టేటటువంటి ఆలోచనలు చేసేవారికి మీ ఆలోచన తప్పక ఫలిస్తుంది. కుటుంబంలోనూ ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఇక శుభ కార్యక్రమాలు చేయడానికి కూడా మీరు ఆలోచన చేస్తారు. ఇక మీ జీవిత భాగస్వామితో అద్భుతమైన సమయాన్ని మీరు కలిసి గడిపే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీకు రేపటి రోజున భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. కష్టపడి పని చేస్తారు. మీరు అనుకున్న లక్ష్యానికి మీరు చేరడం కోసం చాలా తపన పడతారు. ఇక డబ్బులను మీరు సేవింగ్స్ చేయడం కోసం మీరు చేసే పనులు అయితే సఫలం అవుతాయి. విలువైన వస్తువులను మీరు కొనుగోలు చేయాలి అనుకునే వాళ్లకు ఇది అనుకూలమైన సమయం. మీరు స్థలాలు కానీ లేదా పొలాలు కానీ లేదా గృహం కానీ కొనుగోలు చేసే ఆలోచన తప్పక ఫలిస్తుంది. మేషరాశి వ్యక్తులకు రుణ బాధల నుండి మీరు బయటపడటానికి ప్రయత్నం చేయండి. అలాగే ముఖ్యమైన పనులన్నిటినీ కూడా మీరు పూర్తి చేస్తారు. ఆగిపోయినటువంటి పెండింగ్లో పడినటువంటి పనులు అన్నిటినీ కూడా మీరైతే కంప్లీట్ చేయడంతో పాటుగా గొప్ప అవకాశాలు మీకు రానున్నాయి. మేషరాశి వ్యక్తులకు సమాజంలో గౌరవ మర్యాదలు బాగా పెరగబోతూ ఉన్నాయి. జనంలో మంచి ఆకర్షణ ఏర్పడుతుంది. కోర్టు పరమైన సమస్యలు ఏమైనా ఉంటే వాటిని మీరు పరిష్కరించుకుంటారు.
మేషరాశి వారికి కార్యసిద్ధి కనిపిస్తోంది. దీర్ఘకాలిక ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఉద్యోగులకు ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. ఉన్నతాధికారుల ప్రశంసలు మీరైతే పొందుతారు. వ్యాపారంలోనూ సృజనాత్మక నిర్ణయాలను తీసుకుంటారు. ఆర్థిక పరిస్థితులు మీకు మిశ్రమంగా కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. ఇక శుభాలు జరగనున్నాయి. ఉద్యోగంలో పదోన్నతి పెరిగే సూచన ఉంది. బలమైన సంకల్పంతో ముందుకు సాగండి. ఆత్మీయుల సహకారం మీకు అందుతుంది. ఉపకార బుద్ధితో వ్యవహరించండి. ప్రశంసలు అందుకుంటారు. ఆర్థికంగా బలపడతారు. సంపదల్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఓ శుభవార్త వింటారు. మేషరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.